వృషభ రాశి వారికి కాలం కలిసి రాబోతోంది. మీ లైఫ్ మొత్తం ఊహించని మార్పులు రాబోతూ ఉన్నాయి. సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారబోతోంది. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుంది క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం ప్రారంభించిన పనులలో బాధ్యతాయుతంగా వ్యవహరించి అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఒక ముఖ్యమైన సమస్యను చాకచక్యంగా పరిష్కరిస్తారు. గురువుల ఆశీర్వచనాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. మీ లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదనపు ఫలితాలు అందుకుంటారు. అదృష్టకరమైన వాతావరణం కనిపిస్తోంది. మీ విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో చక్కటి ఫలితాలు అయితే దాగి ఉన్నాయి. ఒక్క శుభవార్త కూడా మీరు వింటారు. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులు పెడతాయి. అధికారులతో, పెద్దలతో కూడా కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. బుద్ధి బలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమభావంతో చూడడం వలన సమస్యలు తగ్గుముఖం పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మహాలక్ష్మి ఆరాధన చాలా చక్కటి ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. ఈ వృషభ రాశి వారికి వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు చూడలేనటువంటి ము ముఖ్యమైనటువంటి ఫలితాలు అయితే వీరు చూడబోతున్నారు. ఈ వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు కావున వీరి జీవితం అంతా కూడా చాలా బాగుంటుందని అధిక శాతం మీకు అనుకూలత కనిపిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ముఖ్యంగా ఈ రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పదకొండు ఇంట్లో శని సంచారం మీ జీవితానికి తగినంత ఉపశమనం అయితే కలిగిస్తుంది. మీ పరిస్థితులు క్రమక్రమంగా మారతాయి. అదృష్టం కూడా మీకు పూర్తి మద్దతుని ఇస్తుంది. మీరు మీ కృషితో లాభాలు సంపాదించుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వ్యాపారులు తమ ఒప్పందాల నుండి లాభాలు పొందుతారు. జాతక అంచనా ప్రకారం మీరు ఉద్యోగాలు మార్చాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం ఫలవంతంగా కూడా ఉంటుంది. మీరు మీ పనికి గుర్తింపు పొందుతారు. ఈ కాలంలో వృషభ రాశిలో ఉన్న వ్యక్తులు చిన్న వ్యాపార ప్రయాణాలకు వెళ్ళే అవకాశాలు పొందుతారు. కొనసాగుతున్న ఆర్థిక సంక్షోభం నుండి మీకు కొంత ఉపశమనం కూడా ఉంటుంది. మీరు కష్టపడి పనిచేస్తే కర్మదాయకమైన శని మీతో వ్యాపారంలో మంచి ఫలితాలను ఇస్తాడు. ఈ సమయం విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. మీరు భారతదేశం వెలుపల కొను కొనుగోలు చేస్తున్న ఆస్తుల నుండి మీరు ఆకస్మిక లాభాలు పొందవచ్చు. విదేశాల్లో చదువుకోవడానికి, ఉద్యోగం పొందడానికి లేదా వ్యాపారం చేయడానికి కూడా మీకు మంచి అవకాశాలు అనేవి ఈ సమయంలో కలిగి ఉంటారు. ఈ స్థానికులు ప్రతిరోజు తలపైన కుంకుమ తిలకం పెట్టుకోవాలి. తులసి మొక్కకు నీరు పెట్టాలి మరియు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తే మేలు జరుగుతుంది. దీంతో మీరు అన్నింట్లో కూడా విజయాన్ని సాధిస్తారండి. లక్ష్యాలు మరియు ప్రయోజనాలపైన దృష్టి పెట్టండి. వృషభ రాశి వారి ఆర్థిక వార్షిక జాతకం ప్రకారం మీరు కొన్ని ముఖ్యమైన సమాచారాన్ని సేకరిస్తారు. వ్యాపారం మీకు అనుకూలత అనేది ఉంటుంది. మీరు ఎంత దృష్టి పెడితే అంత మంచి ఫలితాలు వస్తాయి. కొత్తగా ఉద్యోగం పొందే అవకాశం కూడా మీకు కనిపిస్తుంది. మీ సంపదలో అకస్మాత్తుగా పెరుగుదల అనేది కూడా ఉండవచ్చు. విదేశాలలో వ్యాపారం చేయడానికి మీకు అనేకమైన అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా అద్భుతమైన సంవత్సరంగా నిరూపించబడుతుంది కూడా. మీరు మీ యొక్క మునుపటి రుణాలన్నింటినీ కూడా తిరిగి చెల్లించగలుగుతారు. మీరు కష్టపడి పనిచేస్తే మీ విజయం మీకు లభిస్తుంది. మీరు దానికి నిజాయితీగా ఉంటేనే అదృష్టం కూడా మీకు మద్దతునిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు చివరిలో మీ జన్మచాట్లో మీ వృషభం నుండి రాహువు మరియు కేతువు సంచారం మీకు శుభప్రదంగా ఉండదు. వృషభ రాశి ఆర్థిక జాతకం ప్రకారం మీ జీవితంలో చాలా ఒడిదుడుకులు అనేవి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ ప్రణాళిక ప్రకారం పనులు జరగవు. మార్పులు ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు. ఆర్థిక పరిస్థితులతో పాటు మీ వ్యాపార భాగస్వామి మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. ఆస్తి కొనుగోలు చేసినా లేదా విక్రయించినా సరే భారీ ఆర్థిక నష్టాలు అనేవి సంభవించవచ్చు. ఆర్థిక సమస్యలు కూడా మీకు తల ఎత్తవచ్చు. మీ యొక్క ఆర్థిక పరిస్థితికి సంబంధించి మీరు మానసిక ఒత్తిడిని కూడా కలిగి ఉండవచ్చు అని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు వీరి జీవితం ఈ సమయంలో ఏ విధంగా మారబోతోంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. సాధారణంగా వృషభ రాశి వారి సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదలగా మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కనుక మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశివారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కేలిబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ రాశివారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వీరు వయసులో శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులుగా చెప్పాలి. వీరు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే అసలు విడిచిపెట్టారు. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చూస్తారు. చూస్తారు కదా, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.